Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కాకినాడ పోర్టు మీద నిఘా పెరగడంతో రేషన్ అక్రమ బియ్యాలు అనేవి వైజాగ్ చేరుకున్నాయనేటట్టు ఒక సమాచారంతో మళ్ళీ nadendla manohar అయితే వైజాగ్ పోర్టులో తనిఖీలు మొదలుపెట్టారు. అసలు nadendla manohar అసలు ఎక్కడా కూడా తగ్గే ప్రసక్తే కనబడతల్లా. వన్ సైడ్గా ఒక ఊచకోత కింద దొరికిన కాడికి కూడా ఆయన పదవి బాధ్యతలు ఎప్పుడైతే స్వీకరించాడో అప్పటి నుంచి కూడా వరుస తనిఖీలు అనేవి ఎక్కడ ఏది అక్రమ రవాణా అనిపిస్తే దాన్ని సీజ్ చేయడం. పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఎటువంటి అక్రమ రవాణా జరిగినా కానీ ఖచ్చితంగా ఆయన వెంటనే కూడా ఆయనకి తెలిసిందని అంటే వెళ్ళడం, తనిఖీలు చేయడం, సీజ్ చేయడం. అయితే నిన్న సాయంత్రం ఆయన చూసుకుంటే వైజాగ్ పోర్ట్ నుంచి కూడా తనిఖీలు చేయడం జరిగింది. అందులో దాదాపుగా నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అయితే పట్టుకోవడం జరిగింది. ఇది కూడా రాయ్పూర్కు చెందిన ఏజిఎస్ అనే పేరుతో కన్సైన్మెంట్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అవుతున్నట్టు, ఆ షిప్ కూడా బయలుదేరబోతున్నట్లు సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఆ షిప్ బయలుదేరుతుంది అని తెలిసింది వెంటనే ఆయన ఆ షిప్ బయలుదేరక ముందే అక్కడికి చేరుకొని తనిఖీలు చేయడం, వెంటనే కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే ఎంత స్పీడ్గా ఉన్నారంటే పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar ఒక ఊచకోత పరిపాలన చూపిస్తున్నారు. మనం గతంలోనే చాలాసార్లు చెప్పుకున్నాం, nadendla manohar అని అంటే ఖచ్చితంగా ఆయన పరిపాలనలో ఒక ఊచకోత చూపెడుతున్నాడు. ఈవెన్ చిన్న చిన్న దుకాణాలు కానించి పెద్ద పెద్ద కోట్లు వాల్యూ చేసే రైస్ ఎక్స్పోర్టర్సే కానీ, లేదంటే రైస్ మిల్లులే కానీ, కంపెనీసే కానీ ప్రతి ఒక్కటి కూడా తనిఖీలు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా తప్పు అనిపిస్తే వెంటనే కూడా వాళ్ళకి శిక్ష పడే విధంగా వాటిని సీజ్ చేసే విధంగా ఆయన వ్యవహరిస్తున్నారు మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే వైజాగ్ పోర్టులో తనిఖీలు చేయడం, నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం పట్టుకోవడం జరిగింది. ఆ షిప్ను కూడా ప్రస్తుతానికి సీజ్ చేసినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఏదేమైనా కానీ pawan kalyan గారి చొరవతో, pawan kalyan గారి నేపథ్యంలో జనసేన పార్టీలో కీలకంగా nadendla manohar అయితే ఒక రకమైన పరిపాలన, ఒక ఊచకోత పరిపాలన చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ కీలకంగా మొన్నటి వరకు కూడా కాకినాడ పోర్టులో ఏదైతే ఈ అక్రమ రైస్ బియ్యం జరుగుతుందో దాని మీద ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సిట్ కమిటీ కానీ, ఇటు కీలకంగా చూసుకుంటే జిల్లా అధికారులే కానీ, రెవెన్యూ అధికారులే కానీ, పౌర సరఫరాల శాఖ అధికారులే కానీ, లేదనంటే ఆ కస్టమ్ అధికారులే కానీ, లేదంటే పోర్ట్ అధికారులే, వీళ్ళందరినీ కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. అంటే కాకినాడ పోర్ట్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు అక్రమాలన్నీ కూడా వైజాగ్ పోర్టుకు మారుతున్నట్లు కొంత సమాచారం అయితే ఈయనకి తెలిసింది. వెంటనే కూడా విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళడం, వైజాగ్ పోర్టుకు చేరుకోవడం, ఆ షిప్ బయలుదేరుతుందన్న లోపే దాన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. అంటే ఏ స్థాయిలో అనేది పరిపాలన జరుగుతుందనేది చూడండి. ఇది పరిపాలన అంటే, ఇది నిబద్ధత అంటే, ఇది ప్రజలకి మంచి చేసే విధానం అంటే.
గత ఐదేళ్లు కూడా అవినీతి అక్రమాలు జరిగినాయి కాబట్టి ఇప్పటికి స్టిల్ అవి కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు కూడా అధికారుల్ని, ఇప్పుడు కూడా ప్రజా ప్రతినిధులు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ కళ్ళు కప్పి వాళ్ళని ఏమార్చి ఇవన్నీ కూడా అవే అక్రమాలు అవినీతులు దారులు మార్చుకుంటూ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు క్లియర్ కట్గా చూస్తున్నారు, కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కుదరడం లేదని చెప్పి వైజాగ్ పోర్టుకు మారుతున్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే nadendla manohar మరి ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరికిందో తెలియదు కానీ డైరెక్ట్ గా వైజాగ్ పోర్ట్ లో షిప్ ను పట్టుకోవడం జరిగింది. నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నుల రైస్ అనేది పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే రైస్ అంటే రేషన్ మాఫియా అనేది ఎంత పెద్దదో అనేది ఆలోచించుకోండి. కోట్లు సంపాదిస్తున్నారు. కేవలం ఇక్కడ వీళ్ళు ఆలోచించేది ఏంటంటే పది రూపాయలకే కదా అమ్మేది అనుకుంటున్నారు. కానీ అదే పది రూపాయల నుంచి మొదలు పెట్టుకుని కేజీ ఎనభై రూపాయలకి వెళ్తుంది. యావరేజ్న ఒక కేజీ మీద దగ్గర దగ్గరగా ముప్పై నుంచి యాభై రూపాయలు సంపాదించుకోగలుగుతున్నారు. ఒక కేజీ మీద యాభై అని అంటే కొన్ని టన్నులు, కొన్ని లక్షల టన్నులు అనేవి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి ఈ పోర్టుల ద్వారాగా. అంటే ఎంత డబ్బు అనేది ఆలోచించుకోండి. ఇదంతా కూడా మనం చూడడానికి చిన్నదే కదా అదే ఉందిలే అని చెప్పి మనం లైట్ తీసుకుంటాం, కానీ అది కోట్లలో బిజినెస్ చేస్తుంది అనేటట్టు ఇలాంటివి బయటపడినప్పుడే మనకు చాలా క్లియర్గా అర్థమవుద్ది. ఏదేమైనా కానీ nadendla manohar గారి యొక్క పరిపాలనకే కానీ ఆయన యొక్క పనితీరుకే కానీ వందకి వంద మార్కులు వేయచ్చు. కూటమి ప్రభుత్వంలో ఇంత వన్ సైడ్గా తనిఖీలు చేసి ఇంత వన్ సైడ్గా ఎప్పటికప్పుడు ఇలా పట్టుకోవడం అనేది ఏ మంత్రి కూడా చేయలే, ఈవెన్ pawan kalyan కూడా చేయలే. అంత యాక్టివ్గా ఉన్నారు. ఖచ్చితంగా ఇదే ధోరణిలో పోతే nadendla manohar ఒక ఊచకోతే. ఖచ్చితంగా ఎవడైనా అవినీతి అక్రమాలు ఇలాంటి పౌర సరఫరాల శాఖకు సంబంధించిన ఏవైతే కొన్ని అక్రమాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా పూర్తిగా అరికట్టే విధంగా ఆయన చాలా బలంగా నిలబడుతున్నాడని మనమైతే చెప్పుకోవచ్చు.